హాయ్ అండి, welcome to my channel. నేను మీ bhaghi shanuని. ఈరోజైతే మా చానుగాడు ఏదో ఒకటి చేయమని ఒకటే గొడవ చేస్తున్నాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఈజీగా ఏ ప్రాసెస్ ఏముంటుంది, పల్లి ఉండలే. సరే పల్లి ఉండలే చేద్దామనేసి ఇంకా మేమైతే పల్లీలను తీసుకొని వేంపుతూ ఉన్నాము. ఇంక ఇలాగైతే వేపేశాము. ఇంకా వేపేశాక ఇంకా పొట్టు తీద్దామనేసి ఎంత కష్టపడ్డా పొట్టు వదలట్లేదే. ఇంకా ఏం చేయాలో అర్థం కాక సర్లే కాసేపు అయితే ఇలా ట్రై చేద్దాము అనేసి అయితే పొట్టు తీయడానికైతే ఎంతో ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇలా కాదనేసి ఒక కవర్ తీసుకొని అందులో అయితే ఈ పల్లీలు పోసి ఇలా అయితే నేలకేసి కొడుతూ ఉన్నాను. ఇంకా అప్పుడైతే ఎంత చక్కగా పొట్టయితే వదిలిపోయిందో. ఇంకా తీరా చూసి నేనే షాక్ అయ్యా, ఇంత బాగా వదిలింది పల్లి పొట్టయితే. ఇంకా ఎప్పుడు ఇలాగే చెయ్యాలి, నేను కూడా ఇంకెవరికైనా చెప్పాలి అనేసి అయితే నేను అనుకున్నాను. ఇంకా అంతలోగా బెల్లం పాకం పట్టడం కోసమైతే ఇలా సన్నగా తరిగిన బెల్లాన్ని అయితే నేను ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకుంటూ ఉన్నాను పాకం పట్టడానికి. ఇంకా మా చానుగాడైతే ఇంకా ఎంతసేపు పడుతుంది, నాకు తొందరగా ఏదన్నా ఒకటి తినాలనిపించింది కదా అనేసి అయితే వాడు చికాకు చేస్తూనే ఉన్నాడు. ఇంకా వాడిని పట్టించుకోకుండానైతే మేమైతే ఇలా బెల్లం పాకానికైతే తయారు చేస్తున్నాము. ఇంకా ఇంతలోగా మా చానుగాడైతే ఒకటే నస, ఏంటో మాట్లాడుతుంది, ఏంటో చెప్తుంది. ఇంకా మాటలు వింటూనే ఇలా ఈ పాకాన్ని కలుపుతూ ఉన్నాను. ఇంకా చానుగాడైతే నేను చెయ్యాలా నేను చెయ్యాలా అనేసి అయితే అంటుంది. ఇంకా నేను చేశాను నువ్వు కూడా చేస్తావా అనేసి అయితే నా మనసులో నేను అనుకున్నాను. వాడితో ఏదన్నా అంటేనేమో వాడు ఉట్టిగే విసుక్కుంటూ చిరాకు పడుతూ ఉంటాడు. అందుకే మా చానుగాడితోటి ఏమీ అనకుండా నేను చేస్తున్నా కదా నాన్న అనేసి అయితే అంటూ ఇలా పాకం కలుపుతూ ఉన్నాను. మీరు కూడా చూస్తున్నారు కదా ఎలా పొంగొస్తుందో. కానీ పాకం అయితే ఇప్పుడే వచ్చింది, చూసారు కదా, అదిగో అలా వచ్చింది. ఇంకా కొన్ని కొన్ని పల్లీలైతే ఇలా వేస్తూ కలుపుతూ ఉన్నాను. ఇంకా మా చానుగాడైతే నాకు కొన్ని పల్లీలు ఇవ్వమనేసి ఎంత చికాకు తెప్పిస్తున్నాడో. ఇంకా వాణ్ణి చూస్తూ ఇలా కలుపుతూ ఉన్నాను. ఇంకా అప్పుడు సరే అనేసి వాడికైతే కొన్ని పల్లీలు ఇచ్చేసి ఇది ఇంకొంచెం దగ్గర పడేటట్టు ఇంకా పొయ్యి మీద సిమ్లో పెట్టేసి అయితే నేను కలుపుతూ ఉన్నాను. ఏంటి ఇన్ని పల్లీలేసా ఇంకా పాకం ఉంది అని నాకు అర్థం కాలేదు. ఇంకా మా అమ్మేమో లేదు, నాకేం చేయాలో అర్థం కాక నేనైతే ఇంకా ఫుల్లు పెట్టేసి మంట ఇంకా పాకం అంతా దగ్గరికి అయ్యేటట్టు కలుపుతూనే ఉన్నాను. ఇంకా సడన్గా నెయ్యి వేయడం మర్చిపోయా. ఇంకా అప్పుడు గుర్తుకొచ్చేసి టకటక నెయ్యి వేశాను. ఇంకా ఇలా అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా దీన్ని ఉండలు చుట్టడమే. కాకపోతే ఆ టైంలో మా చానుగాడు చేసిన అల్లరికి మేము ఉండలు చుట్టే వీడియో అయితే పెట్టలేకపోయాము. సారీ, ఏమనుకోకండి. ఇలా అయితే చూపిస్తున్నాను. లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.